గురుగారు, Ayyappa Swamy దీక్ష మండల కాలం తీసుకుంటారు అని అంటారు. అయితే కొంతమంది తక్కువ రోజులు తీసుకుంటారు, కొంతమంది ఆ పాటి మాత్రమే తీసుకుంటారు. అయితే కరెక్ట్ రోజులు ఏదంటారు? ఎన్ని రోజుల పాటు దీక్షలో ఉండాలంటారు?
ఇది ఒక మంచి ప్రశ్న అండి. స్వామివారి దీక్ష అంటే ఒక మండల కాలం అంటారు. ఈ మండల కాల దీక్ష అనేది ఒక లెక్క అండి. ఇప్పుడు ఒక గర్భమైనటువంటి ఒక స్త్రీకి ఆ కడుపులో తొమ్మిది నెలలు ఆ శిశువు ఉంటే సంపూర్ణమైనటువంటి శిశువుగా ఎలా పుడుతుందో, ఆరు నెలలకి ఐదు నెలలకి ఏడు నెలలకి పుడితే ఆ బాబు యొక్క పరిస్థితి ఏంటి? అకుపెంచంలో అందులో హీట్ మిషన్లు పెట్టి గ్రోత్ అన్గ్రోత్గా ఉంటుంది. అదేవిధంగా దీక్ష కూడా తక్కువ రోజులు తీసుకుంటే ఇంతే అండి. కానీ ఈ మండల కాలం దీక్ష ఉండాలి అనేది ఒక విశిష్టత ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ తక్కువ రోజులు ఎక్కువ రోజులు అంతా లేదండి. దాన్ని పక్కువ పండాలంటే పిందగా ఉన్న కాయను తింటే ఎలా ఉంటుంది, పండిన పండుని మామిడి పండు తిలా ఎలా ఉంటుందో అలా నలభై ఒక్క రోజులు దీక్ష అనేది స్వామివారు నిర్ణయించలేదు. స్వామివారి ముంగిట ఉన్నటువంటి గర్భాలయంలో ముంగిట పదినెట్టాం పడి చూసారా, ఈ దేవతలు నిర్ణయించారు. మనం రానున్న ప్రశ్నలో దాని గురించి చెప్తాము. నలభై ఒక్క రోజులు ఆరు నలభై ఎనిమిది రోజులు వ్రతం ఉండాలండి. ఈ యొక్క నలభై ఎనిమిది రోజులు ఏంటండి లెక్క అని అడిగితే ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, నలభై ఎనిమిది రోజులు, మూడు పక్షములు, మూడు ప్రాయశ్చిత్తం, పదిహేను రోజులు ఒక పక్షానికి, ఒక రోజు ప్రాయశ్చిత్తంగా ఒక రోజు, కాబట్టి అలా నలభై ఎనిమిది రోజులు. శబరిమలలో పూజలంతా కూడా నలభై ఒక్క రోజు అవుతుంది మండల కాలం. కాబట్టి మండల కాలం అనేది హండ్రెడ్ పర్సెంట్ మ్యాండేటరీ అండి. దానికి తక్కువ రోజులు వెళ్తాను నేను, తక్కువకి వెళ్తానంటే కుదరదండి ఎట్టి పరిస్థితుల్లో. శరణమయ్యప్ప.
గురుగారు, అయ్యప్ప దీక్షలో ఉన్నవారు మధ్యాహ్నం నిద్రించవచ్చునా? ఎందుకంటే నా నైట్ డ్యూటీస్ అని చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మధ్యాహ్నం నిద్రించవచ్చునా?
అండి ఇది ఒక మంచి ప్రశ్న అండి. మధ్యాహ్నం పూట మేము నిద్రపోవచ్చా మాకు తెలియకుండానే ఏంటండి, ఇది వృత్తిరీతిగా చాలామంది నైట్ డ్యూటీస్ చేస్తూ ఉంటారు. డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, లేదా సెక్యూరిటీ గార్డ్స్ కానీ, లేకపోతే కొంతమంది రాత్రి లేట్గా డాక్టర్స్ కూడా సర్జరీస్ అంతా కూడా చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, వృత్తిపరంగా IT సెక్టార్లో చాలామంది ఉన్నవాళ్ళు నైట్ మన, ఎందుకంటే విదేశీయాలకి ఆ రాత్రి వాళ్ళు మేల్కొని పని చేయాలి కాబట్టి అలాంటి వాళ్ళు వృత్తిపరంగా మీరు మళ్ళీ రాత్రి పని చేయాలి అని అనుకుంటే అవసరమైతే మీ శరీరం కోరుకుంటే నిద్ర చేయండి. వాళ్ళకి చేయమన్నారని చెప్పేసి ఏ పని లేకుండా వ్యాపారం చేసేవాళ్ళు, మామూలు ఉద్యోగాలు చేసేవాళ్ళు తినగానే పడుకుని నిద్రపోకూడదు. దానివల్ల ఏమవుతుందంటే ఆ యొక్క వ్రతం అనేది భంగిమ అవుతుంది. కాబట్టి వృత్తిపరంగా మీ యొక్క శరీరం కోరుకుంటే నిద్ర, రాత్రి మేల్కోవాలి అని అనుకుంటే, నేను పగలు పడుకోవాలనుకుంటే దాంట్లో న్యాయం ఉంటే పడుకోండి, లేకపోతే దైవనామస్మరణతో ఉండండి. ఇంకా కాసేపు ఎక్కువ మీ వృత్తిని చేసి సంపాదించండి. శరణమయ్యప్ప.